గడిచిన దినాల్లో కాలాలు గూర్చి మనం ధ్యానించాం. అలాగే పునరుద్ధానపు వరసలు గూర్చి మనం ధ్యానిస్తూ మధ్యలో సమయ అననుకూలతను బట్టి ముగించడం జరిగింది. దాని కంప్లీషన్, ప్రతి వాడు తన తన వరసలో బ్రతికించబడతాడు అని లేఖనాల్లో రాయబడింది. చెప్పండి, ఏమని రాసి ఉంది? కొంచెం స్వరం ఎత్తాలి. ప్రతి వాడు తన తన వరసలో బ్రతికించబడతాడు. ప్రథమ ఫలం క్రీస్తు. మొదటి పునరుద్ధానుడై లేచిన ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆ తర్వాత ఆ మొదటి పునరుద్ధానపు వరసలోనే వధువు సంఘం వస్తున్నట్లు, ఆ తర్వాత మొదటి 3.5 సంవత్సరాల శ్రమల కాలంలో ఎత్తబడిన పరిశుద్ధులు, ఆ తర్వాత చెప్పాలి చూసి ఇద్దరు సాక్షులు, ఆ ఇద్దరు ఎత్తబడిన అనుభవాన్ని గడిచిన దినాల్లో మనం విన్నాం. దైవజనమ, పరిశుద్ధ గ్రంథం ఏదో దేవుడు నోటుకొచ్చినట్లుగా కొన్ని మాటలు అన్నాడు, అది ప్రవక్తలు రాశారు అని అనుకోవటానికి వీల్లేదు. దేవుని వాక్యం ఎంత స్వచ్ఛమో ఎంత ఖచ్చితమో సామెతల గ్రంథంలో అంటాడు, 7 మార్లు మట్టి మోసలో కరిగించినంత వెండి ఎంత పవిత్రమో దానికంటే దేవుని వాక్యం అంత పవిత్రమైనది అంటాడు. Praise the Lord. ఏమండి, ఏదో బైబిల్లో అట్లా రాసి ఉంది, నిజంగా అట్లా జరిగిద్దా? పునరుద్ధానపు వరసలు ఉన్నాయా? పరలోకం ఉందా? వెయ్యేండ్ల పరిపాలన ఉందా? నిజంగా ఇదంతా జరుగుతుందా అని ప్రకటన గ్రంథం చదివినప్పుడు మనకు అనుమానం రాదు. కానీ కొన్ని సందర్భాల్లో సాతాను ఆ అనుమానపు బీజాన్ని పెడతాడు. వాక్యం ఎంత ఖచ్చితమో కొన్ని మాటలు టకాటకా మీకు గుర్తుకు తెస్తా. కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కంటది అని ఎక్కడ రాసింది? పాత నిబంధనలోనా కొత్త నిబంధనలోనా? పాత నిబంధనలో యెషయా ప్రవక్త చెప్పాడు కదా. ఆ మాట విని యెషయాకి పిచ్చి పెట్టిందా ఏంట్రా బాబు, కన్యక గర్భవతి అవటం ఏంటి? అసలు కన్యక అట్లా గర్భవతి అవుతుంది? పురుషుని ఎరిగింది కదా గర్భవతి అయ్యేది, పురుషుణ్ణి ఎరగకుండా గర్భవతి ఎలా అవుతుంది? నో డౌట్, యెషయాకి పిచ్చెక్కినట్లుంది, ఇది అసంభవం. మేబీ కొంతమంది నమ్మి ఉండకపోవచ్చు, ఆఫ్కోర్స్ కొంతమంది విశ్వాసం కలిగిన వాళ్ళు నమ్మి ఉండొచ్చు. నేనంట, ఆ ప్రవచనం నెరవేర్చబడిందా లేదా?
యేసుక్రీస్తు సిలువ మ్రాను మీద చనిపోతారు అన్న ప్రవచనం నెరవేర్చబడిందా లేదా? ఇద్దరు దొంగల మధ్య సిలువ మ్రాను మీద వేలాడతారు అన్న మాట నెరవేర్చబడిందా లేదా? ఆయన సమాధి చేయబడతారు అన్న ప్రవచనం నెరవేర్చబడిందా లేదా? సమాధిలో పెట్టబడిన తర్వాత మరణమాని ముళ్ళు ఎక్కడా, మరణమాని విజయం ఎక్కడని మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడే తిరిగి లెగుస్తాడు అన్న ప్రవచనం నెరవేర్చబడిందా లేదా? ఆ ప్రవచనం నెరవేర్చబడిందని మనం అంటున్నాం, రైట్. ఆ కాలములో హోషేయ భక్తుడు రాసినప్పుడు ఊరుకో, విడ్డూరం కాకపోతే మరణమా నీ ముళ్ళు ఎక్కడ, మరణమా నీ విజయం ఎక్కడని మరణపు ముళ్ళును విరవటమా అసాధ్యం. ప్రతి మనుషుడు మరణం ఎదుట మోకరిల్లిన వాడే, ఈయన ఎదుట మరణమే మోకరిస్తుందా, ఇది అసాధ్యం అని ప్రజలందరూ అనుకున్నారు. పాత నిబంధన ప్రవచన గ్రంథమైతే క్రొత్త నిబంధన ఆ ప్రవచనపు నెరవేర్పు గ్రంథమే క్రొత్త నిబంధన. Praise the Lord. మరలా చెప్తున్నాను, పాత నిబంధనలు చెప్పబడిన ప్రవచనాలు నెరవేర్చబడ్డాయా లేదా? దేవుని మాట ఎంత ఖచ్చితమో ఆ మధ్య యోబు గ్రంథం చదువుతున్నప్పుడు అబ్బా నిజమే, 7 మారులు మట్టి మోసులు కరిగించినంత వెండి ఎంత పవిత్రములు దేవుని వాక్యం అని రాసింది కదా. నిజంగా దేవుని మాట ఎంత స్వచ్ఛతమో, దేవుని మాట ఎంత స్వచ్ఛమో కదా, కలిపి చెరిపెడిది కాదు. పుక్కిటి ఏదో అంటారు కదా, పుక్కిటి ఏదో నోటికి ఏ మాట వస్తే ఆ మాట దేవుడు చెప్పలేదు. ఆయన మాట ఎంత స్వచ్ఛమంటే యోబు గ్రంథంలో ప్రవచనాత్మకంగా రాయబడిన కొన్ని మాటలు చెప్తాను చూడండి. నరులు చీకటికి అంతము కలుగు చేయుదురు అని యోబు భక్తుడు రాశాడు. ఏమని రాశాడు? నరులు చీకటికి అంతము కలుగు చేయుదురు అంటే దాని అర్థం ఏంటి? మీరు తెలుగు వాళ్ళ అమెరికా వాళ్ళమ్మా? నరులు చీకటికి అంతము కలుగు చేయుదురు అన్నాడు కదా, అంటే ఆ మాటకున్న అర్థం ఏంటి? కరెంటు కనుక్కుంటారని ఆ రోజులోనే చెప్పాడు. మనం ఆమెను అన్నాం. ఆ కాలంలో యోబు అంటే నోరు మూసుకోవయ్యా, నరులు చీకటికి అంతం కలుగు చేస్తారా? ఎట్లా కలుగు చేస్తారు? ఎగతాళిగా వాళ్ళు నవ్వి ఉంటారు. దేవుని మాట ఎంత స్వచ్ఛమో చూడండి. మనుషులు చీకటికి అంతము కలుగు చేయుదురు. హైటెక్ సిటీ వైపు వెళ్ళామనుకోండి, పగలక రాత్రికి పెద్ద తేడా ఏముండదు తెలుసా మీకు? హైటెక్ సిటీ దగ్గరే అక్కడ ఉంటే అట్లా ఉంటే, న్యూయార్క్ సిటీలోకి వెళ్తే, లండన్లోకి వెళ్తే, ఆ మధ్య మేము దుబాయ్ వెళ్ళాం. అద్భుతం ఏంటో తెలుసా? కువైట్లో కానీ దుబాయ్లో కానీ రాత్రిపూట కూడా పట్టపగలేనండి. ఆ ప్రాంతాల్లో ఉన్న మహా గొప్ప కృప ఏంటో తెలుసా? షాపింగ్ మాల్స్ వేసి సోపులు కొనాలన్నా ఆ షాప్కి వెళ్ళినా అది ఏసీయే, బట్టల దుకాణాలు ఏసీయే, చివరికి అక్కడ బాత్రూములు కూడా ఏసీయే. మీరు ఎట్ట చూస్తున్నారంటే నేను కూడా పోయి వస్తాను నాన్న, దేవుడు మిమ్మల్ని పంపించి మరలా తీసుకొచ్చును గాక. మరలా అక్కడ ఎందుకు? సరే చూడండి. హల్లెలూయా. వాక్యం ఎంత స్వచ్ఛమో చూడండి. అబద్ధపు మాటలు కాదు దేవుని మాటలు. 7 మార్లు మట్టి మోసలు కరిగించినంత వెండి ఎంత పవిత్రమో అంతకంటే స్వచ్ఛమైనది దేవుని మాట. నాతో కలిసి చెప్పండి, మనుషులు చీకటికి అంతము కలుగు చేయుదురు, గాఢాంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెతుకుచు భూమి అంతముల వరకు సంచరింతురు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారంట? అంటే దాని అర్థం ఏంటి? ఏముందో దానికి అర్థం? భూమి అంతాల వరకు సంచరిస్తారు అంతే కదా. అంతే అంటారా? విమానాలు కనిపెడతారని చెప్పకనే దేవుడు చెప్తున్నాడు. భూమి ఈ చివరి నుంచి ఆ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి డెఫినెట్గా ప్రయాణం చేస్తారు. ఏమంటే యోబు భక్తుడే కాదు, దానియేలు భక్తుడు ఏమంటాడో తెలుసా? చూడండి అన్నమాట, దానియేలు గ్రంథం. నేను ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే దేవుని మాట ఎంత స్వచ్ఛమో చెప్పటానికి. దానియేలు చెప్పండి రా తల్లి, దానియేలు నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలము వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. చాలామంది నలుదిశలా సంచరించినందున తెలివి అధికమగునని నాతో మాటలాడు గాబ్రియేలు నతడు చెప్పాను. ఏమన్నాడు? చాలామంది నలుదిశలా సంచరించినందున ఏమవుతారట? మీరు చూడండి, ఎక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఏమంటారు, ఎక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఇసుకేస్తే రాలినంత జనం, ఎప్పుడు చూసినా ఫ్లైట్లు ఫుల్ బిజీ, నలుదిక్కులా మనుషులు సంచరిస్తున్నారు. ఈ దేశపోళ్ళు ఆ దేశానికి, ఆ దేశపోళ్ళు ఈ దేశానికి, అటు ఇటు ఇటు అటు తిరగటాన్ని బట్టి జనాలు ఏమైపోయిందట? తెలివి. చెప్పాలి, ఇంత తెలివి వస్తుందని దేవుడు ఎప్పుడు చెప్పాడు? చెప్పాలండి. భూమి లోపల దాగి ఉన్న రత్నాలను కనుగొంటారు అన్నాడు. ఇంకేమన్నాడు తెలుసా? కొండలను పడగొట్టి, కొండలను పగలగొట్టి కొండల మీదుగా రోడ్లు వేస్తారు అన్నాడు. Praise the Lord. ఆ తర్వాత అన్నాడు, మనుషులు జలధారలు కట్టుదురు. అంటే నాగార్జున ప్రాజెక్టు కడతారని ఆ రోజుల్లోనే యోబు భక్తుడు చెప్పాడు. కర్ణాటకలో ఒక ప్రాజెక్ట్ ఉంది కదా, ఎక్కడ సరే చూడండి, 11వ వచనం నేను చదువుతాను చూడండి. నీళ్లు ఒడిగిలిపోకుండా వారు జలధారలను గట్టు కట్టుదురు. ఏం కడతారట? జలధారలంటే జలధారలను గట్టు కట్టుదురు. గట్టు కట్టడం అంటే అది మన పొలాలకేస్తారే ఆ గట్టే కదా, అది చెప్పాలి. చూడండి చూడండి, అక్కడ ఆ రోజుల్లోనే యోబు భక్తుడే చెప్పాడు. ఏం చెప్పాడో తెలుసా? రాబోయే దినాల్లో తుంగభద్ర డ్యాం కడతారు, నాగార్జున సాగర్ డ్యాం కడతారు, గోదావరి దగ్గర డ్యాం కడతారని, డ్యాములు కడతారని ఆ రోజుల్లోనే ప్రవచనాత్మకంగా చెప్పాడు. ఆ మాట నెరవేర్చబడిందా లేదా? సరే, ఇదంతా ప్రక్కన పెట్టండి. దేవుని వాక్యం ఎంత స్వచ్ఛమో ప్రకటన గ్రంథంలో రాసినవన్నీ జరుగుతాయండి. నిజంగా రెండవ రాకడ ఉందండి, నిజంగా 1000 ఏళ్ల పరిపాలన ఉందండి, పరలోకం నరకం ఉందండి అని కొంతమంది రకరకాలుగా మాట్లాడుకుంటారు కదా. దేవుని వాక్యం ఎంత స్వచ్ఛమో ఒక్క మాట చెప్పాలంటే అద్భుతం. యోహాను భక్తుడికి పరలోకపు దర్శనాన్ని చూపించిన తర్వాత ఆ అత్యున్నతమైన సింహాసనం మీద దేవదేవుడు ఆసీనుడై ఉండగా, 24 పెద్దలు సింహాసనం మీద ఆసీనులై ఉండగా, 4 జీవులు దేవుని కీర్తిస్తుండగా, సింహాసనానికి పైగా భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉండు సర్వాధికారియునగు దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తూ ఆరాధిస్తూ ఉంటుండగా అక్కడేమని వినబడుతుందో తెలుసా? ఇదిగో దావీదు వేరు చిగురు, యూదా గోత్రపు కొదమ సింహం, వధించబడిన గొర్రెపిల్లగా పిలువబడుతున్న ఈయన తన స్వరక్తమిచ్చి ఆయా భాషలు మాటలాడు వారిలో నుండి, ఆయా జాతులలో నుండి, ఆయా వంశములలో నుండి ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ కొని పరలోకపు దేవునికి యాజకులుగా రాజుగా చేశాడు అని రాసింది. Praise the Lord. ఎక్కడి నుంచి చెప్పాలి? చెప్పాలి. ఆయా వంశములలో నుండి, ఆయా జాతులలో నుండి, ఆయా గోత్రాలలో నుండి, ఆయా కులాలలో నుండి, ప్రపంచంలో ఉన్న సకల జాతులలో నుంచి ప్రజలు విమోచించబడతారు అని ఎప్పుడు రాసి ఉంది? ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో రాసి ఉందండి. ప్రకటన గ్రంథం ఎప్పుడు రాయబడినటువంటి మాట? మొదటి శతాబ్దంలో రాయబడినటువంటి మాట. దైవజనమా, అప్పటికి భారతదేశానికి అంతగా సువార్త రాలేదు. మనం మారలా, మన పితరులు మారలా, మన పూర్వీకులు మారలా. మారకపోయిన ఆత్మదేవుడు అప్పుడే గ్రహించి మనమందరం రక్షించబడతామని ఆ రోజే పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచనమెత్తి మాట్లాడాడు.
ఒక జాతి కాదు, ఒక యోధా జాతి కాదు, ఒక ఇశ్రాయేలు జాతి కాదు, భూమి మీద ఎన్ని జాతులు ఉన్నాయో అక్కడ అంటాడు, సమస్త జాతులలో నుండి, ఆయా భాషలో మాట్లాడు వారిలో నుండి, ఆయా గోత్రాలలో నుండి నీ రక్తమిచ్చి దేవుని కొరకు ప్రజలను కొన్నావు అని మాట్లాడాడు. ఆ మాట నెరవేరిందా లేదా? చెప్పాలి, చెప్పాలి. ఎక్కడ దాకో ఎందుకంటే ఇక్కడ మన చర్చి ఉంది కదా, దేవుని మహా గొప్ప కృప, నానాజాతి సమితి అంతా ఇక్కడే కూర్చొని ఉందండి. అయితే ఇప్పుడు మనం నానాజాతి సమితి కాదు, ఒకే తండ్రికి పుట్టినటువంటి బిడ్డలం, ఒకే తండ్రికి పుట్టినటువంటి బిడ్డలం. ఒకప్పుడు లోకంలో మన కులాలు వేరు, మన గోత్రాలు వేరు, మన పద్ధతులు వేరు, మన సాంప్రదాయాలు వేరు, మన పరిస్థితులు వేరు. అద్భుతం తెలుసా, ఆ రక్తం మన ఒక్కొక్కరిని ఏక కుటుంబీకులుగా మార్చింది. Praise the Lord. అక్కడ దాకా ఎందుకు, ఎఫెసీ పత్రికలో పౌలు గారు అంటాడు కదా, ఒకప్పుడు మనం సిలువకు శత్రువులం, విడిపోయాం, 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 కులాలుగా ప్రాంతాలుగా విడిపోయాం. అమ్మా నేను అడుగుతా, కులాలుగా ప్రాంతాలుగా విడిపోయాం ఒకప్పుడు. కానీ యేసుక్రీస్తు రక్తం ఏం చేసింది? మనందరినీ కలిపి ఒకే చోట కూర్చోబెట్టేటట్లుగా దేవుడు కృప చూపించాడు. నిన్న ఈరోజు మధ్యాహ్నం జార్జాన చక్కటి వాక్యం అందించారు. ఈసారి ఎప్పుడు ఎవరు నా దగ్గరకు వచ్చిన ఒకటే మాట అంటారు, అన్నయ్య మా అమ్మాయికి అబ్బాయిని చూడండి అన్నయ్య. చాలామంది అడిగారు, అదిగో ఒక అక్క కూడా నవ్వుతుంది ఇప్పుడు. మా అమ్మాయికి అబ్బాయిని చూడండి అన్నయ్య, మా అబ్బాయికి అమ్మాయిని చూడండి అన్నయ్య అని అడుగుతా, నేను అడిగా కావాలని, ఏమైనా పట్టింపులు ఉన్నాయా అని. ఏంటి పట్టింపులు చెప్పండి అమ్మ నిర్మల జ్యోతి, చెప్పరా తల్లి, ఏమైనా పట్టింపు ఉందా అన్నాను. అయ్యయ్యయ్యయ్యో, పట్టింపు గిట్టింపు నైజాంత. ఏమ్మా ఏ కులం కావాలి? యేసయ్య రక్తంతో కడగబడి దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికితే చాలు, అంతకు మించిన భాగ్యం మరొకటి ఏదీ లేదు. దైవజనమా, మన అందరినీ కలిపింది ఎవరు? యేసుక్రీస్తు రక్తం. అద్భుతం తెలుసా? ఇప్పుడు యేసుక్రీస్తు రక్తం మన అందరినీ కలిపిన తర్వాత దీన్ని చూసి ఇప్పుడు లోకస్తులు ఏమంటున్నారో తెలుసా? అసలు మన దేశంలో కులాలే లేవు, బ్రిటిష్ వాళ్ళు వచ్చి కులాలు పెట్టారు అన్నాడు. ఆడికేం పని అండి? గజ్జితో రగిలిపోతున్నటువంటి ప్రజలు కులాన్ని నిర్మూలన చేయగలిగిన శక్తి, జాతుల మధ్య, ప్రాంతాల మధ్య, వంశాల మధ్య, వర్గాల మధ్య ఉన్న విభేదాన్ని నిర్మూలన చేయగలిగిన శక్తి ఈ ప్రపంచంలో యేసుక్రీస్తు రక్తములో మాత్రమే దాగుంది. విడిపోయిన ప్రజలను కలపగలిగిన శక్తి, విభిన్నమైన మనస్తత్వాలతో రగిలిపోతున్న వ్యక్తులను ఒకే తండ్రికి పుట్టిన బిడ్డలుగా ఐక్యపరచగలిగిన శక్తి ఈ భూమి మీద యేసు రక్తానికి తప్ప లోకంలో మరి దేనికి లేదు.
ఇవన్నీ ఎందుకు చెప్పానంటే దేవుడు చెప్పిన మాటలు జరిగినాయా లేదా? జరిగినాయా లేదా? సమస్త జాతుల నుంచి ప్రజలు రక్షించబడతారు అని ప్రభు చెప్పాడా లేదా? మనం రక్షించబడ్డామా లేదా? స్వరమెత్తాలి. నల్లోళ్ళు రక్షించబడతారని చెప్పాడా లేదా? మేము చూడలేదు అన్నట్టు చెప్తున్నారు ఏంటమ్మా? అమ్మా, నల్లోళ్ళు రక్షించబడతారని చెప్పాడా లేదా? తెల్లోళ్ళు రక్షించబడతారని చెప్పారా లేదా? సమస్త వంశస్థులు రక్షించబడతారని ప్రవచించాడు, అదే జరిగింది. దైవజన్మ, ఇప్పుడు నేను చెప్తున్నట్లుగా ప్రకటన గ్రంథంలో ఏది జరుగుతుందని మనం మాట్లాడుకుంటూ వచ్చామో, ఇప్పుడు బైబిల్లో ప్రకటన గ్రంథం నథింగ్ బట్ ప్రవచన గ్రంథం. విన్నారా ఈ మాట? పాత నిబంధన ప్రవచనం, క్రొత్త నిబంధన ప్రవచనం యొక్క నెరవేర్పు. ఇక పాత నిబంధన ప్రవచన గ్రంథం కాదు, అఫ్కోర్స్ కొన్ని నెరవేర్చబడాల్సినవి ఉన్నాయి. అయితే ఈ క్రొత్త నిబంధన కాలంలో బైబిల్ అంతటిలో ప్రస్తుతం ప్రవచన గ్రంథం ఏదో తెలుసా? ప్రకటన గ్రంథమే ప్రవచన గ్రంథం. రాబోయే కాలములో జరగబోయే సంగతులు. రైట్, ఒక సంగతి జరిగింది. ఏంటి ఆ సంగతి? యేసుక్రీస్తు ప్రథమ ఫలంగా మరణాన్ని జయించి తిరిగి లేచాడు. రెండవది ఎవరు? చూడండి ఆ మాట మనం చదువుకున్నాం కదా. చాలా విషయాలు ఉన్నాయి, త్వర త్వరగా చెప్తాను. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 5, 6 వచనాలు. చిన్న ఒకసారి చూడు, 5, 6 వచనాలు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 5, 6 వచనాలు నాతో కలిసి చెప్పండి. ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. ఇదే మొదటి పునరుద్ధానము. 6వ వచనం. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులు, పరిశుద్ధులునై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. ఏ మరణానికి చెప్పాలి? ఏ మరణానికి? ఏంటి రెండవ మరణం అంటే? రెండోసారి చచ్చిపోవటమా? చెప్పండి. వీరికి ఎస్, మా పిల్లలు చెప్పారు, వీళ్ళకి సప్పట్లు కొట్టండి అమ్మా, కరెక్ట్గా చెప్పారు. రెండవ మరణానికి బైబిల్ ఇస్తున్న డెఫినేషన్ ఏంటో తెలుసా? నరకాగ్ని. వీరికి రెండవ మరణం మీద అధికారం లేదు. ఎవరికి? మొదటి పునరుద్ధానంలో పాలు పంపులు పొందిన వారి మీద నరకాగ్ని ఏలుబడి చేయదు అని వాక్యం అంటుంది. ఎస్, ఇక్కడ రాసి ఉంది కదా, ఇట్టి వారి మీద రెండవ మరణమునకు, అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి, నాతో కలిసి చెప్పండి. ఇట్టి వారి మీద, ఎట్టి వారి మీద?
ఎట్టి వారి మీద? మొదటి పునరుద్ధానంలో పాలొందిన వారి మీద రెండవ మరణానికి అధికారము లేదు. ఏ అధికారం లేదట? ఎందుకు అసలు రెండవ మరణం అంటే ఏంటి చూడండి, అదే అధ్యాయం 14వ వచనం, 14వ వచనం, 14వ వచనం నాతో కలిసి చెప్పండి. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. అందరు చెప్పండి, అందరు చెప్పండి. ఈ అగ్నిగుండము రెండవ మరణము. అట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. రెండవ మరణం అంటే ఏంటి? అగ్నిగుండం అంటే మొదటి పునరుద్ధానంలో పాలొందిన వారి మీద లేశమైన నరకపు ప్రభావం పనిచేయదు. ఎందుకు పనిచేయదు? వాళ్ళు ఎవరు? సాధారణమైన భక్తి జీవితం చేసిన వాళ్ళ, నామకార్థ జీవితం చేసిన వాళ్ళ, అటు సినిమాకి వెళ్ళి ఇటు మందిరానికి వచ్చిన వాళ్ళ, అటు బ్రాందీ షాప్కి వెళ్ళి ఇటు ఆరాధనకు వచ్చిన వాళ్ళ, అబద్ధాలు ఆడినటువంటి వాళ్ళ. ఎందుకు దేవుడు అంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడు అంటే అద్భుతం. మొదటి పునరుద్ధానంలో పాలొందిన భక్తులు నిఖార్సైన భక్తి జీవితం చేశారు. డాగు, మచ్చ, ముడత అట్టిది మరి ఏదైనా లేకుండా యేసుక్రీస్తు సారూప్యానికి సమానమైన సారూప్యత కలిగి ఆ స్థాయిలో వాళ్ళు ఎదిగారు గనుక వారిలో ఏ అసహ్యమైనది లేదు గనుక మొదటి పునరుద్ధానంలో వాళ్ళు పాలు పంపులు పొందారు. అట్టి వారి మీద రెండవ మరణమునకు సరే ఎందుకు అధికారం లేదు రెండవ మరణానికి? అదే అధ్యాయంలో చెప్తాడు చూడండి. ఏంటి వాళ్ళ శ్రేష్టత? 21వ అధ్యాయం, 21వ అధ్యాయం 8వ వచనం చూడండి. 21వ అధ్యాయం, అందరూ చెప్పండి నాతో కలిసి. 21వ అధ్యాయం 8వ వచనం నాతో కలిసి. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది అందరూ చెప్పాలి, ఇది రెండవ మరణం. రెండవ మరణం అంటే అర్థం ఏం చెప్పుకున్నాం? అగ్నిగుండమే రెండవ మరణం. అయ్యా, ఎవరు అగ్నిగుండంలో పడరు? సరే, ఎవరు అగ్నిగుండంలో పడతారు? అక్కడ క్యాటర్ చెప్తూ 8 చెడ్డ గుణాలను చెప్తున్నాడు. ఆ 8 చెడ్డ గుణాలు చెప్పేటప్పుడు మొట్టమొదటి చూడండి, మొట్టమొదటి మాట ఏమన్నాడు తెలుసా? పిరికివారును అన్నాడు. ఏమన్నాడండి? పిరికి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారంట? ఏమండి, ఇక్కడ పాపపు లిస్టు ఒకవేళ దేవుడు చెప్తే మన భాషలో ఓ వ్యభిచారం పేరు, ఓ జారత్వం పేరు, ఈ నరహత్య పేరు రాస్తే బాగుండేది మానవ భాషలో. సహజంగా పిరికితనం మనం అంత పెద్ద పాపంగా ఎంచుకోం కదా, చెప్పండి, అవునా కదా? పిరికితనాన్ని మనం పెద్ద పాపంగా ఎంచుకుంటామా? అది కామన్ అని అనుకుంటాం. మొట్టమొదటి గుంపు దేన్ని చేర్చారో తెలుసా? పిరికి వారి గుంపు చేర్చాడు. నిజమే, భరత గడ్డ మీద బ్రతుకుతున్న ప్రతి మనుషునికి యేసే నిజదేవుడని తెలుసు. ఆ దైవత్వపు లక్షణాలు యేసుక్రీస్తులో మాత్రమే ఉన్నాయని మనకు కాదండి, ఎరిగింది 25% అయితే మిగతా 75%లో 70% మంది ప్రజలకు యేసే నిజదేవుడని తెలుసు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడని, ఆరాధించబడటానికి ఆయన ఒక్కడే యోగ్యుడని, దైవికమైన గుణగణాలు యేసుక్రీస్తులో తప్ప మరి ఎవ్వరిలో లేవని ఈ గడ్డ మీద బ్రతుకుతున్న ప్రతి మనుషునికి తెలుసు. కానీ ఎందుకు రాలేకపోతున్నారు తెలుసా? కులం వెలివేస్తాదేమో, గ్రామస్తులు వెలివేస్తారేమో, చిన్న చూపు చూస్తారేమో, హేళనగా మాట్లాడతారేమోనని గుండెల్లో ఉన్న పిరికితనాన్ని బట్టి గొప్ప దేవుణ్ణి పోగొట్టుకుంటున్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటో తెలుసా? పోగొట్టుకునేది గొప్ప దేవుణ్ణే కాదు, అంతకంటే శ్రేష్టమైన పరలోక రాజ్యాన్ని వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. దేన్ని బట్టి? మంచివాళ్లే, చెడ్డవాళ్ళేం కాదు, నీతి న్యాయాలు కలిగి బ్రతికిన వాళ్ళే. కానీ మనుషుని యొక్క నీతి క్రియ దేవుని ఎదుట చెప్పాలి, మనుషుని ఎదుట, దేవుని ఎదుట మనుషుని యొక్క నీతి క్రియ ఒక మురికి గుడ్డ లాంటిది అని దేవుని యొక్క వాక్యం అంటుంది. మంచి వాళ్ళే, కాదంటానికి లేదు, దొంగిలించరు, అపవిత్రమైన కార్యక్రమాలు చేయరు, నీతిని వస్త్రముగా ధరింపజేసే నీతి స్వరూపుడైన దేవుని యొద్దకు రాలేకపోవటాన్ని బట్టి వాళ్ళు యేసును మాత్రమే కాదు పోగొట్టుకుంటుంది, పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటున్నారు.